4వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయం 18 నుంచి 36, 37 వచనాలు చూద్దామండి. 18 నుండి మనం చూసినట్లయితే ఇక్కడ ఒకసారి చదువుదామండి.
బెన్యామీను దేశమందు
బెన్యామీను దేశమందు ఏలా కుమారుడైన షిమీ ఉండెను. గిలాదు దేశమందును అమోరీయులకు రాజైన సీహోను దేశమందును బాషాను రాజైన ఓగు దేశమందును ఊరి కుమారుడైన గెబెరు ఉండెను. అతడు ఒక్కడే ఆ దేశమందు అధికారి. అయితే యూదావారును ఇశ్రాయేలు వారును సముద్రపు దరినున్న ఇసుక రేణువులంతా విస్తార సమూహమై తినుచు త్రాగుచు సంభ్రమపడుచు నుండిరి. నది యూఫ్రటీసు నది మొదలుకొని ఐగుప్తు సరిహద్దు వరకు ఈ మధ్యనున్న రాజ్యములన్నిటి మీదను ఫిలిష్తీయుల దేశ.
అయ్యో క్షమించండి, క్షమించండి, సారీ అండి, సారీ అండి. రెండవ రాజులు 4వ అధ్యాయం, రెండవ రాజులు 4వ అధ్యాయం 18 నుంచి 37.
ఆ బిడ్డ ఎదిగిన తర్వాత ఒకనాడు కోత కోయి వారి యొద్దనున్న తన తండ్రి దగ్గరకు పోయి అక్కడ ఉండగా వాడు, నా తల పోయెనే, నా తల పోయెనే అని తన తండ్రితో చెప్పెను.
అదే
అతడు వానిని ఎత్తుకుని తల్లి యొద్దకు తీసుకుని పొమ్మని పనివారిలో ఒకనికి చెప్పగా, వాడు ఆ బాలుని ఎత్తుకుని వాని తల్లి వద్దకు తీసుకుని పోయెను. పిల్లవాడు మధ్యాహ్నం పర్యంతము తల్లి తొడ మీద పడుకుని ఉండి చనిపోయెను. అప్పుడు ఆమె పిల్లవానిని దైవజనుని మంచం మీద పెట్టి తలుపు వేసి బయటికి వచ్చి, ఒక పనివానిని ఒక గాడిదను నా యొద్దకు పంపుము, నేను దైవజనుని యొద్దకు పోయి వచ్చేదనని తన పెనిమిటితో ఆమె అనగా, అతడు, నేడు అమావాస్య కాదే, విశ్రాంతి దినము కాదే, అతని యొద్దకు ఎందుకు పోవుదువని అడగగా ఆమె, నేను పోవుట మంచిదని చెప్పి గాడిదకు గంత కట్టించి తను ఎక్కి తన పనివానితో శీఘ్రముగా తోలుము, నేను నీకు సెలవిచ్చితేనే గాని నిమ్మళముగా తోలవద్దనెను. ఈ ప్రకారము ఆమె పోయి కర్మేలు పర్వతమందున్న ఆ దైవజనుని యొద్దకు వచ్చెను. దైవజనుడు దూరం నుండి ఆమెను చూచి, అదిగో ఆ షూనేమీయురాలు, నీవు ఆమెను ఎదుర్కొనుటకై పరుగున పోయి నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా అని అడుగుమని తన పనివాడైన గేహేజితో పంపెను. అందుకు ఆమె సుఖముగా ఉన్నామని చెప్పెను. పిమ్మట ఆమె కొండ మీదనున్న దైవజనుని యొద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొనెను. గేహేజీ ఆమెను తోలివేయుటకు దగ్గరకు రాగా దైవజనుడు, ఆమె బహు వ్యాకులముగానున్నది, యెహోవా ఆ సంగతి నాకు తెలియచేయక మరుగు చేసెను, ఆమె జోలికి పోవద్దని వానికి ఆజ్ఞాపించెను. అప్పుడు ఆమె, కుమారుడు కావాలనని నేను నా ఏలినవాడవైన నిన్ను అడిగితేనా, నన్ను భ్రమ పట్టవద్దని నేను చెప్పలేదా అని అతనితో మనవి చేయగా, అతడు, నీ నడుము బిగించుకుని నీ దండము చేత పట్టుకుని పొమ్ము, ఎవరైనాను నీకు ఎదురుపడిన ఎడల వారికి నమస్కరించవద్దు, ఎవరైనాను నీకు నమస్కరించిన ఎడల వారికి ప్రతి మర్యాద చేయవద్దు, అక్కడికి పోయి నా దండమును ఆ బాలుని ముఖము మీద పెట్టుమని గేహేజికి ఆజ్ఞ ఇచ్చి పంపెను. ఆ తల్లి ఆ మాట విని, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను నిన్ను విడువనని చెప్పగా, అతడు లేచి ఆమెతో కూడా పోయెను. గేహజీ వారికంటే ముందుగా పోయి ఆ దండమును ఆ బాలుని ముఖము మీద పెట్టెను గాని ఏ శబ్దము రాకపోయెను. ఏమియూ వినవచ్చినట్టు కనబడలేదు కనుక వాడు ఎలీషాను ఎదుర్కొన వచ్చి బాలుడు మేలుకొనలేదని చెప్పెను. ఎలీషా ఆ ఇంట చొచ్చి బాలుడు మరణమై ఉండి తన మంచం మీద పెట్టబడి ఉండుట చూచి తాను
చాలండి, చాలండి వరకు. అయితే ఈ కథలో మన ఈ జరిగిన ఈ యొక్క సందర్భంలో మనం చూసినట్లయితే ఈ షూనేమీయురాలు ఎలీషా గారు వచ్చినప్పుడు తన ఇంటి మైన పెట్టి గృహం ఇల్లు ఒక గదినిచ్చి తను ఆ ఊరు వచ్చినప్పుడల్లా కూడా అక్కడ ఉండడానికి స్థానం కల్పించింది. ఇక అంత చేసిన తర్వాత ఆశీర్వదించారు. ఆశీర్వదించినప్పుడు ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు సడన్ గా ఒక రోజున తల పట్టుకుని నొప్పి అని చెప్పి పడిపోయాడు. తల్లి దగ్గరికి వాళ్ళ నాన్న పంపించినప్పుడు తల్లి ఒడిలోనే చనిపోయాడు. తల్లి తీసుకొని వెళ్ళి ఈ దైవజనుని యొక్క గదిలో పెట్టి బాలుణ్ణి తను శీఘ్రముగా పోని అని చెప్పి పరిగెత్తుకుని మళ్ళా దైవజనుడి దగ్గరకు రావడం మనకు ఇక్కడికి వచ్చి 30వ వచనంలో చూసినట్లయితే 30వ వచనంలో తల్లి ఆ మాట విని యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను నిన్ను విడువనని చెప్పగా అతడు లేచి ఆమెతో కూడా పోయాడు. ఇక్కడ తన దగ్గరకు ఎలీషా యొద్దకు వచ్చినప్పుడు ఎలీషా గారు దూరం నుంచి చూసి వెళ్ళి తను క్షేమంగా ఉందా అవన్నీ కనుక్కోమన్నారు. కనుక్కోమంటే అంతా క్షేమమే అని చెప్పి పంపించిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత తను అంటున్న మాట మనం చూస్తే 28వ వచనం చూద్దామండి.
కుమారుడు కావాలనని నేను నా ఏలిన వాడవైన నిన్ను అడిగితేనా? నన్ను భ్రమ పట్టవద్దని నేను చెప్పలేదా అని అతనితో మనవి చేయగా.
కుమారుడు కావాలని అడగలేదు కదా, నన్ను భ్రమ పెట్టవద్దని నేను అన్నాను కదా, కానీ ఇచ్చారు. ఇప్పుడు చనిపోయాడు, ఇప్పుడు చనిపోయాడు, ఇప్పుడు చనిపోయాడు, ఇప్పుడు నేను చేయాలి నాకు తెలియదు, నీ దగ్గరకే వచ్చాను అన్నట్టుగా వచ్చాను. మరలా వచ్చిన తర్వాత ఎలీషా గారు తన యొక్క కర్రను ఇచ్చి గేహజీతో పంపిస్తాడు. కానీ జరగదు కార్యం. తిను ఈ షూనేమీయురాలైన ఈ స్త్రీ ఏం చేస్తుంది అంటే గేహజీ ఎలీషా యొక్క కాళ్ళు పట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో యెహోవా జీవము తోడు నీవు వస్తేనే నేను నిన్ను విడువను, నేను నిన్ను విడువను, నువ్వు వస్తేనే.
నేను నిన్ను విడువను.
తను గేహజీ వెళ్ళాడు, కర్ర పెట్టాడు, కానీ జరగల, కార్యం జరగల.
నువ్వు వస్తేనే. ఈ దినాన్న నీ విశ్వాసము, నీ నమ్మకము ఎవరి మీద ఉంది? మనకు పరిస్థితులు, సందర్భాలు అన్ని బాగున్నప్పుడు బాగానే ఉంటది. ప్రభు ఆశీర్వదించాడు. చాలా మంది చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, ప్రభు దీవించాడు ఆ ఉద్యోగాన్ని, ప్రభు సాక్ష్యం ఇస్తాం, ప్రభు ఆశీర్వదించాడు, ఈ ఉద్యోగంలో హైక్ ఇచ్చాడు, లేదు ప్రభు ఆశీర్వదించాడు, నాకు మా ఇంట్లో ఫలానా వ్యాధి తగ్గిపోయింది, ప్రభు ఆశీర్వదించాడు, నాకు ఇదేంటి గర్భఫలం వచ్చింది, ప్రభు ఆశీర్వదించాడు, ఇలా జరిగిన సాక్ష్యం చెప్తాం. ఏ సందర్భం జరిగిందంటే గొప్పగా దేవుడు మన జీవితంలో ఏం జరిగినా సాక్ష్యం చెప్తాం. ప్రభువే ఇచ్చాడు, నిజమే, ప్రభువే ఇచ్చాడు. అది ప్రభు నాకేం రాలా, ఆయన ఇచ్చిన రక్షణ నుంచి అన్ని కూడా వచ్చాయి. ప్రభు ఇచ్చాడని సాక్ష్యం చెప్పడమే కాకుండా నువ్వు నమ్మావు, సాక్ష్యం చెప్పావు, సంతోషించావు. కానీ ఏమైనా సందర్భ నెగిటివ్ గా జరిగినప్పుడు, వ్యతిరేకంగా జరిగినప్పుడు మరలా ఈ బిడ్డ చనిపోయాడు, ఇంకా కనీసం ఊపిరి మీద కానీ మరణ పడక మీద లేకుండా కానీ కాదు, చనిపోయాడు. కానీ ప్రభువా నువ్వు మాత్రం వస్తే, ఎలీషాతో అంటుంది, నువ్వు వస్తేనే, యెహోవా జీవంతో నువ్వు నాకు వస్తేనే నేను విడిచిపెడతాను. తనకు తెలుసు, నేను అడగల. అలాగే మనం కూడా ఏమైనా సందర్భము ఇలా జరుగుతున్నప్పుడు నీకు అది ఇచ్చినది ఎవరు? నీకు ప్రభు ఎవరిచ్చారు? ఆ సోర్స్ దగ్గరికి వెళ్తున్నావా? లేదు ఏమైనా జరిగిన వెంటనే దేవుని మీదే కోపగించి, ఇప్పుడు తను అనింది, తను ఏ విధంగా నన్ను భ్రమ, నేను అడిగానా, నన్ను భ్రమ పెట్టవద్దని చెప్పాను కదా అంటుంది. కానీ మనం ఎలా మాట్లాడతామంటే, నా ప్రార్థన ఆలకిస్తున్నావా, ఎందుకు నాకు ఇలా మోసం చేసావు దేవా, నన్ను ఎందుకు ఇలా చేసావు, నాకు ఈ నష్టం ఎందుకు కలిగించావు అని దేవుని మీద కొంతమంది కఠినం కూడా అయిపోతున్నారు, హృదయాలు కఠినమైపోతుంది. దానివల్ల ఏమైనా జరుగుతుంది? ఏం జరగట్లా, దేవునికి దూరం అయిపోతున్నారు, విడిచిపెట్టేస్తున్నారు. కానీ ఈ స్త్రీ ఇక్కడ పట్టుకొని ఏముందో తెలుసా? యెహోవా జీవం తోడు నువ్వు నాతో వస్తేనే. అక్కడ నీ విశ్వాసం తెలుస్తుంది, నీ నమ్మకం జరుగుతుంది, నీకు తెలుస్తుంది. నువ్వు విశ్వాసము, నీ నమ్మకం ఎప్పుడు తెలుస్తుంది అంటే, పలానా వ్యక్తి మీద ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చేస్తేనే అయ్యా కార్యం, నువ్వు వస్తేనే ప్రభువా ఇది అద్భుతం జరుగుద్ది, నువ్వు వస్తేనే నాకు స్వస్థత, నువ్వు వస్తేనే నా కుటుంబంలో మరలా సమాధానం, నువ్వు వస్తేనే నాకు ఈ కార్యం జరిగింది ప్రభు అని ఆయన మరలా నువ్వు ఆయన ఆహ్వానిస్తున్నావా? మనం అంటా ఉంటాం, నేను ప్రార్థన చేస్తున్నానండి, ఒకసారి 2 సార్లు చేస్తున్నాను, 3 సార్లు చేస్తున్నాను, కానీ నువ్వు వస్తేనే, నువ్వు కార్యం, నువ్వు స్వస్థపరిస్తేనే ప్రభువా నేను నిన్ను విడువను స్వస్థపరిచేదాకా అన్న విశ్వాసం నీకుందా? నువ్వు నన్ను స్వస్థపరిస్తేనే ఈ దినాన నేను వెళ్తా, నువ్వు నా జీవితంలో కార్యం చేస్తేనే అయ్యా నేను వెళ్తా అని నీకు విశ్వాసం ఉందా? యేసు ప్రభు వారు అంటారు, నువ్వు ఒకటి అడిగినప్పుడు, నువ్వు ఒక ప్రభువుని ప్రార్థన చేసినప్పుడు నువ్వు పొందుకున్నావు నమ్ముడి అన్నాడు.
అది ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు అయిన తర్వాత మనం ఆపేస్తాం. దేవుణ్ణి అడగం, ప్రార్థన ఆ విషయంలో ప్రార్థన కూడా మానేస్తారు కూడా, ఎందుకంటే జరగట్లేదని. కానీ ప్రభువా నువ్వు చేస్తేనే అయ్యా నేను నిలబడతా, నువ్వు చేస్తేనే, నువ్వు చేసేంత వరకు నేను నిన్ను విడువను అనుకుని నువ్వు ఉంటున్నావా? ఇలాగే ఆది కాండంలో 32వ అధ్యాయంలో కూడా చూసినట్లయితే, ఆది కాండము 32వ అధ్యాయం 26వ వచనంలో చూస్తే, 32వ అధ్యాయం 26వ వచనం,
ఆయన తెల్లవారు చదువమ్మా,
ఆయన తెల్ల చదవండి సిస్టర్,
పర్లేదు చదువు తల్లి.
చదవండి సిస్టర్.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మని అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను పోనీయననెను యాకోబు అంటున్నాడు. అయితే ఆయన
నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే నేను పోనేను,
ఉంచితేనే కానీ నిన్ను పోనీ
తెల్లవారిపోతుంది నేను వెళ్ళిపోతాను, కానీ నువ్వు నన్ను ఆశీర్వదిస్తే గాని నేను వదలను. అలా మొండిగా ఒక రోషం కలిగిన వ్యక్తిలాగా నువ్వు ఆయన సన్నిధిలో కూర్చొని గోజాడుతున్నావా? ఆయన సన్నిధిలో మొరపెడుతున్నావా? నీ విశ్వాసం అక్కడే తెలుస్తుంది. నీకు విశ్వాసం ఉంది అంటే, నేను విశ్వసిస్తున్నాను ఒక మనిషి మీద, నేను ప్రభువుని విశ్వసిస్తున్నాను అంటే ఎంతవరకు నువ్వు ఆయన మీద ఆధారపడుతున్నావు? ఎంతవరకు ఆధారపడుతున్నావు? ఏమైనా నష్టం జరిగినప్పుడు నువ్వు మరి ఎంతవరకు నువ్వు ఆధారపడుతున్నావు? ఎంతకాలం నేను ఆధారపడాలండి అంటారు సమాధానం కొంతమంది. కానీ ప్రభువా నువ్వు చేసేంత వరకు ఆయనే చేస్తాడు అని అక్కడే ఉంటున్నావంటే, ఆయన చేస్తాడు, ఆయనే చేస్తాడంటే ఆయన మీద ఎంత నమ్మకం ఉంది నీకు? ఆయనే చేయాలి, ఆయనే చేయాలి అని కూర్చుని మొండిగా కూర్చుంటే ఎంత నమ్మకం ఉందంటూ? నీ విశ్వాసం ఈ దినాన్న ఏ విధంగా ఉంది? ఎంత ఆయన ప్రభు చేస్తాడు, ప్రభు మాత్రమే చేస్తాడు నా జీవితంలో కార్యం అని చెప్పి ఆయన పట్టుకొని నువ్వు గోజాడుతున్నావా, పోరాడుతున్నావా? ఆయన పట్టుకొని ఉంటే ఆఖరికి ఇక్కడ మరణం అయిపోయింది. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి యాయీరు వచ్చినప్పుడు, ఆయన దగ్గరకు వచ్చినప్పుడు బాగానే ఉంది పాప, కానీ సడన్ గా ఏమైంది?
చనిపోయాడు.
పదా వెళ్దామన్నాడు, పదా వెళ్దామన్నాడు. వెళ్తూ ఉండగా ఏమైంది? సడన్ గా ఒక వార్త వచ్చింది, ఈ బోధకుడిని ఇబ్బంది పెట్టమాకు, చనిపోయింది నీ కూతురు అన్న. కానీ యేసు ప్రభు వారు ఏమన్నారు? నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమ చూస్తావు, నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు, నువ్వు భయపడమాకు, నీకు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు.
భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచుము,
నువ్వు నమ్మిక ఉంచావు,
నమ్మిక ఉంచుము.
నమ్మిక ఉంచితే దేవుని మహిమ చూస్తావు. తీసుకువెళ్ళాడు, నమ్మిక ఉంచాడు ప్రభువు మీద, మరణించిన పాపను సైతం జీవింప చేసుకోగలిగాడు. నువ్వు నమ్మిక ఉంచుతున్నావు ఇది నాన్న?
నిజంగా నువ్వు నమ్మిక ఉంచినట్లయితే, నీ ప్రభు మీద నమ్మిక ఉంచినట్లయితే ప్రభు కార్యం చేస్తానంటే విశ్వాసంతో నీ దినాన్న అడుగు, గోజాడు ఆయన దగ్గర, ఆయన కాళ్ళు పట్టుకొని, అయ్యా నీ జీవముతోడు నేను నువ్వు చేస్తేనే గాని కార్యం జరిగిద్దయ్యా, నువ్వు తప్ప మాకు దిక్కు లేరయ్యా, అయ్యా నువ్వు ఆశీర్వదిస్తేనే నాకు ఆశీర్వాదం, నువ్వు స్వస్థపరిస్తేనే నాకు స్వస్థత, డాక్టర్లు టాబ్లెట్లు ఇస్తున్నారు స్వస్థత జరుగుతుంది, కానీ నాకు కంప్లీట్ నాకు లేదయ్యా, మళ్ళీ మాటి మాటికి రిపీట్ అవుతుంది, నువ్వు స్వస్థపరిస్తే నాకు స్వస్థత అయ్యా. నా కుటుంబంలో నేను నా నెమ్మది గురించి, సమాధానం గురించి మా పెద్దలు వీళ్ళు వీళ్ళు ఎంత డిస్కషన్ చేసుకున్నా సరే అవ్వట్లేదయ్యా, ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వట్లేదయ్యా, కానీ నువ్వు వస్తేనే ప్రభు కార్యం జరిగిద్ది, నువ్వు వస్తేనే నాకు పలానా సొల్యూషన్ వచ్చిద్దయ్యా, నువ్వు నా జీవితంలో నా కుటుంబంలో మరలా నువ్వు ఉంటేనే స్వస్థత అని చెప్పి నువ్వు ఆయన గోజాడుతున్నావా? యథార్థంగా ఆయన దగ్గర కూర్చొని ఆయన కాళ్ళు పట్టుకొని నువ్వు కార్యం చేసేదా నేను వదలనయ్యా అని చెప్పి ఆయన దగ్గర కన్నీళ్లు పెడుతున్నావా? అన్నా ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది అక్కడ ఆయన దగ్గర పడిపోయి దేవుని సన్నిధిలో. ఆశీర్వాదం రాలా? యాయీరు కుమార్తె బతకలా? ఇక్కడ షునేమిరాయుల యొక్క స్త్రీ, షునేమిరాయులు తన కొడుకుని బ్రతికించుకోవాలా? ఇది నాన్న నువ్వు నమ్ముతున్నావా? యాకోబు ఆశీర్వాదం పొందుకోవాలా? ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్నావు, నువ్వు నమ్మిక మాత్రం ఉంచు. ఆయన నమ్మిక మాత్రం ఉంచినప్పుడు ఆయన కార్యం చేసేంత వరకు ఆయన దగ్గర గోజాడు. నీ విశ్వాసం ఎక్కడ ఉంది? ఆయన మీద ఉంటే ఆయన మీద ఆధారపడు, ఆయన కార్యం చేస్తాడు. ప్రభువా నీ జీవంతో నువ్వే సహాయం చేయగలవు, నీవు జోక్యం చేసుకుంది నా జీవితంలో అవ్వదు. మా చెల్లి చిన్న సాక్ష్యం అండి. మా చెల్లి షైని అని మా విజయ్ వాళ్ళ యొక్క చెల్లి, అక్క, పిన్ని వాళ్ళ కూతురు నాకు. తను ఎట్ the end తను SLA అని చెప్పి కొన్ని లక్షల మందిలో ఒకరికి వచ్చే డిజీజ్ అంటండి. ఆ రోగ అది వచ్చినప్పుడు థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ ఉంటుందంట. ఆ స్టేజ్ దాకా వెళ్ళిపోయింది, స్కిన్ అంతా ఊడిపోతుంది, తిన్న అయిపోయింది, ఏమి తినలేదు, ఏడుపు, ఇంకా చనిపోయింది. డాక్టర్ సోప్ వదిలేశారు, ఇక్కడ ఎక్కడా దొరకట్లా. హైదరాబాద్ వెళ్ళినా ఎన్ని హాస్పిటల్స్ తిరిగారో అవట్లా. 5 years struggle అయిందండి. కానీ 2.5 years తర్వాత దేవుని దగ్గర తను ఇంటి దగ్గర కూర్చొని, గదిలో కూర్చొని దేవుని దగ్గర ఏసయ్యా అని చెప్పి గట్టి గట్టిగా కేకలు పెట్టి దేవుని సన్నిధిలో కూర్చొని ఏడ్చింది. ఏడ్చినప్పుడు ఆయన దగ్గర కూర్చొని ఆ రోజు మేమందరం బయట ఎక్కడో ఉంటే అక్కడ దాకా వినిపించే గట్టి గట్టిగా నువ్వు స్వస్థపరిస్తేనే నా కార్యం అయ్యా అని చెప్పి ఏడ్చిందండి. దేవుడు అనూహ్యంగా మొన్న రీసెంట్ గా డాక్టర్ ఇచ్చిన ఏంటిదంటే రిపోర్టు కంప్లీట్ హీల్ అయిపోయింది. ఏసై వచ్చిన తర్వాత, ఏసై తన జీవితంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్ 5 years లో complete struggle and 5 years struggle పడింది, కంప్లీట్ హీలింగ్ అయిపోయింది.
దేవునికి మహిమ కలిగిన. ఆయన దగ్గర కనుక నువ్వు గోజాడినట్లయితే, ప్రభా నా కుటుంబంలోకి, నా జీవితంలోకి, నా సందర్భంలోకి, నా ఉద్యోగంలోకి, ఏ పరిస్థితి అయినా సరే ప్రభా నువ్వు వస్తేనే అని మరలా నువ్వు ఆయన దగ్గర కూర్చొని గోజాడితే, ఆయన కాలు పట్టుకొని నువ్వు కన్నీళ్లు పెడితే, ఈ దినాన్న నీ విశ్వాసం ఆయన మీద పెట్టినట్టు, కంప్లీట్ విశ్వాసం ఆయన మీద ఉన్నట్టు. ఆయన మాత్రం రివైవ్ చేయగలడు. ఆయన ఎందు విశ్వాసం ఉంచి, ఆయన మాత్రం నమ్మిక మాత్రం ఉంచు ఉంచు. ప్రభు ఈ వాక్యం దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 దేవునికి స్తోత్రం.